Margali Thingal மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரியழீர் சீர் மல்கும் ஆய்ப்பாடிச் செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளஞ்சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறைதருவான் பாரோர் புகழப்படிந்தேலோர் எம்பாவாய். Margali Thingal மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரியழீர் சீர் மல்கும் ஆய்ப்பாடிச் செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளஞ்சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறைதருவான் பாரோர் புகழப்படிந்தேலோர் எம்பாவாய்.
భగవంతుని పొందుటకు అత్యంత అనుకూలమైనటువంటి మార్గశిర మాసము లభించినది కదా. మరియు చంద్రుడు చల్లనైన కాంతులు వెదజల్లెడి మంచి రోజులు కూడా. కృష్ణుని యొక్క విరహమును తీర్చుకొనుటకు వ్రతమును స్నానము ఆడదలిచిన వారు అందరున్నూ తప్పకరండు. సుందరములైన ఆభరణములను ధరించి గోవుల యొక్క గోవిందుని యొక్క గుణగణముల యొక్క సంపదలున్నూ ప్రతి క్షణమునకున్నూ పెరుగుతూ ఉండిన గోపకులమునందు ఆ సంపదాది వైభవముల తులతూగెడి బాలికామణులారా, ఇటులునరించబోవు మనలకు పదునైన బల్లెమును ధరించి సుతుని రక్షణమునర్చుటకు హింసలను కూడా చేయుటకే వెనుకంజవేయని నందగోవుని నమ్రపుత్రుడై సౌందర్యముతో విశాలములై విప్పారినటువంటి నేత్రములతో గాంచెడి యశోదమ్మకు సింహకిశోరమునయ్యున్న నీలమేఘఛాయము, ఎర్రని తామరల వంటి నేత్రములు కలిగి ప్రియమైన వారికి శీతలమునర్చు చంద్రుని రీతిగా, శత్రు సమూహములకు తీక్షణములైన మార్తాండుని రీతిగా తోచెడి దివ్యమైన ముఖమండలము కలిగిన నారాయణుడే. అతని తప్ప మరొకరిని వాంఛింపని మనలకే పరై అనడి ఒక నామము గల వాద్యమును అనుగ్రహించును. దీనిని గాంచిన లోకులందరున్నూ ముదమునొందునట్లుగా ఈ వ్రతమును ఆచరించెదము రండి.
Margali Thingal மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரியழீர் சீர் மல்கும் ஆய்ப்பாடிச் செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளஞ்சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறைதருவான் பாரோர் புகழப் படிந்தேலோர் எம்பாவாய். Margali Thingal மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரியழீர் சீர் மல்கும் ஆய்ப்பாடிச் செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளஞ்சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறைதருவான் பாரோர் புகழப் படிந்தேலோர் எம்பாவாய்.
భగవంతుని పొందుటకు అత్యంత అనుకూలమైనటువంటి మార్గశిర మాసము లభించినది కదా. మరియు చంద్రుడు చల్లనైన కాంతులు వెదజల్లెడి మంచి రోజులు కూడా. కృష్ణుని యొక్క విరహమును తీర్చుకొనుటకు వ్రతమును స్నానము ఆడదలిచిన వారు అందరున్నూ తప్పకరండు. సుందరములైన ఆభరణములను ధరించి గోవుల యొక్క గోవిందుని యొక్క గుణగణముల యొక్క సంపదలున్నూ ప్రతి క్షణమునకున్నూ పెరుగుతూ ఉండిన గోపకులమునందు ఆ సంపదాది వైభవముల తులతూగెడి బాలికామణులారా, ఇటులునరించబోవు మనలకు పదునైన బల్లెమును ధరించి సుతుని రక్షణమునర్చుటకు హింసలను కూడా చేయుటకే వెనుకంజవేయని నందగోవుని నమ్రపుత్రుడై సౌందర్యముతో విశాలములై విప్పారినటువంటి నేత్రములతో గాంచెడి యశోదమ్మకు సింహకిశోరమునయ్యున్న నీలమేఘఛాయము, ఎర్రని తామరల వంటి నేత్రములు కలిగి ప్రియమైన వారికి శీతలమునర్చు చంద్రుని రీతిగా, శత్రు సమూహములకు తీక్షణములైన మార్తాండుని రీతిగా తోచెడి దివ్యమైన ముఖమండలము కలిగిన నారాయణుడే. అతని తప్ప మరొకరిని వాంఛింపని మనలకే పరై అనడి ఒక నామము గల వాద్యమును అనుగ్రహించును. దీనిని గాంచిన లోకులందరున్నూ ముదమునొందునట్లుగా ఈ వ్రతమును ఆచరించెదము రండి.